Hello sisters, welcome to Viveka brother and sisterss saree shop. మన షాప్ వచ్చేసి హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో ఉంటుందండి. ఒకవేళ మీరు గూగుల్ మ్యాప్ సెర్చ్ చేసిన వస్తుంది, లేదంటే రోడ్ మ్యాప్ అంతా వీడియో లాస్ట్లో ఇస్తాం చూడండి. షాప్ టైమింగ్స్ వచ్చేసి 11 to 7 వరకు ఉంటుందండి. సండే రోజు మాత్రం ఆఫ్టర్నూన్ 3కి ఓపెన్ చేస్తాం, 3 to 8 వరకు ఉంటుంది. మీకు ఆన్లైన్ రిప్లై కూడా ఆ టైంలోనే వస్తుంది. రిప్లై ఒక 2-3 అవర్స్ లేట్ అయినా కంగారు పడకండి, రిప్లై అయితే కంపల్సరీ వస్తుంది. రిపీట్ మెసేజ్ మాత్రం ఎవరు చేయకండి. అలా చేస్తే టైమింగ్ మారిపోయి మళ్ళీ రిప్లై లేట్ అవుతుందండి. మెసేజ్ పెట్టి వదిలేయండి, రిప్లై అయితే కంపల్సరీ వస్తుంది. ఇక ఈరోజు వచ్చేసి కాటన్లో కొత్త డిజైన్స్ వచ్చాయండి, అవి చూద్దాం. ఆ సారీస్ కంటే ముందు డోలాలో కొత్త డిజైన్స్ వచ్చాయండి, అవి చూసినాక కాటన్ చీరలు చూపిస్తాం. ఇది వచ్చేసి డోలా సారీస్ అండి. క్లాత్ అయితే సాఫ్టే ఉంది. ఇదంతా వీవింగ్ అండి, జెరీ చెక్స్. ఇక్కడ వచ్చేసి కలంకారీ టైప్లో ప్రింట్ వచ్చింది. ఇది వీవింగ్ బార్డర్. ఇది పీకాక్ డిజైన్లో వచ్చింది. కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్, బార్డర్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో వస్తుంది. ఇక్కడంతా ఫిష్ డిజైన్ వచ్చిందండి. ఇక్కడంతా ఒక రాజభవనం లాగా వచ్చింది. ఇక్కడ వచ్చేసి పీకాక్ డిజైన్. అవే 3 డిజైన్స్ రిపీట్ వచ్చాయి బార్డర్లో. పై సైడ్ కూడా జెరీ డిజైన్ వస్తుందండి. ఇప్పుడు ఈ సారీస్ కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయండి. ఇది పళ్ళు అండి. ఇక్కడ ఫిష్ డిజైన్ వచ్చింది. ఫిష్ పక్కనే మళ్ళీ పీకాక్తో కూడా డిజైన్ చేశారండి. పీకాక్లోనే ఫిష్ డిజైన్ కూడా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇదండి, బార్డర్ మ్యాచ్ అయ్యేలా వస్తుంది. దీంట్లో కూడా జెరీ చెక్స్ ఉన్నాయి, వీవింగ్ బార్డర్ కంటిన్యూ వస్తుంది. హోల్సేల్ ప్రైస్ అండి just only 494. All over India post charges వచ్చేసి 60 రూపీస్ అండి. డెలివరీ వచ్చేసి 1 వీక్ పడుతుంది. హైదరాబాద్ వాళ్ళకైతే 50 రూపీస్, డెలివరీ 4 డేస్ పడుతుంది. ఇది వచ్చేసి నేవీ బ్లూ, బార్డర్ వచ్చేసి రాణి పింక్. శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుందండి. మేము పేమెంట్ డీటెయిల్స్ పెట్టిన తర్వాత పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన తర్వాత అడ్రస్ పెట్టండి, full address, pin code, house number అంత ఉండేటట్టు పెట్టండి. లాస్ట్ మెసేజ్ వచ్చేసి పెయిడ్ పెట్టండి, సరిపోతుంది. పేమెంట్ చేసిన వాళ్ళు ఎవరు కాల్ చేయొద్దండి, ఓన్లీ లాస్ట్ మెసేజ్ వచ్చేసి పెయిడ్ పెట్టండి. పేమెంట్ చేసిన వాళ్ళైతే కంగారు పడకండి, లాస్ట్ మెసేజ్ వచ్చేసి పెయిడ్ పెట్టండి. ఒక 2 అవర్స్ లేట్ అయినా కానీ కంగారు పడకండి రిప్లై వచ్చే వరకు. మీరు రిపీట్ మెసేజ్ మాత్రం చేయకండి, అలా చేస్తే టైమింగ్ మారిపోయి మెసేజ్ రిప్లై ఇంకా లేట్ అవుతుందండి. ఇది పళ్ళు.
ఇది బ్లౌజ్. వన్ సారీ తీసుకుంటే 60 అండి, 2 తీసుకుంటే 80, 3 తీసుకుంటే 100, అలా ఈచ్ సారీకి 20 పెరుగుతుంది. కలర్ వచ్చేసి డార్క్ లెమన్ ఎల్లో, బార్డర్ వచ్చేసి వైలెట్ అండి. కాంబినేషన్ అయితే బాగుంది. శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుందండి. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇది పళ్ళు. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లో ఏదైనా ఒకటే నెంబర్కి మెసేజ్ చేయండి, రెండు నెంబర్లకి అయితే చేయొద్దండి. ఏదైనా ఒకటే నెంబర్ ఫాలో అవ్వండి ప్లీజ్. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో వస్తుంది. మీకు ఫోన్లో చూస్తానికి బయటకైతే ఒక 5% అయితే తేడా ఉంటుందండి. ఏ సారీ కా సారీ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది పళ్ళు, బ్లౌజ్. జస్ట్ ఓన్లీ 494 అండి. దీంట్లో ఈ 4 కలర్స్ ఉన్నాయి. హోల్సేల్ ప్రైస్ అండి. ఈ హోల్సేల్ ప్రైస్లో మీరు సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి డోలా శారీస్ అండి. సీక్వెన్స్ బార్డరు, కొత్త డిజైన్ వచ్చిందండి. బ్యాక్గ్రౌండ్ కాంబినేషన్ అంతా ఇట్లా క్రీము సపోటా కలర్ మిక్స్ అయినట్టు ఉంటుందండి. శారీ మొత్తం తామరపూల డిజైన్ వస్తుందండి. బార్డర్లో రామ కలర్ ఉంది కదా, అదే ఫ్లవర్ కూడా అదే వచ్చేసింది కాంబినేషన్. ఇవైతే చూడటానికి అయితే చాలా క్లాస్గా ఉందండి కలర్ అయితే. ఇలా పళ్ళు వచ్చేసి లైన్స్ వచ్చాయండి. ఇది బ్లౌజ్. శారీలో వచ్చిన డిజైన్ ఇట్లా బ్లౌజ్లో ఇట్లా బ్లాక్ ప్రింట్ టైప్లో వచ్చిందండి. శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 415. ఇది వచ్చేసి బార్డర్ లైట్ ఆలివ్ గ్రీన్ అండి. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి మెరూన్ కాంబినేషన్ అండి. లైట్ మెరూన్ ఉంటుంది.
లైట్ చూసేదానికైతే జాజు కలర్ టైప్లో కనిపిస్తుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి మస్టర్డ్ బార్డర్ కాంబినేషన్ అండి. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇవి 4 కలర్స్ అండి దీంట్లో. కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 415. ఇవి మలై కాటన్ అండి. ఇప్పుడు మనం వచ్చేసి 13వ ఎపిసోడ్ ఇది పెట్టడం. ఇవి 100% కాటనే అండి. మీరు కావాలంటే లాస్ట్లో థ్రెడ్ ఉంటుంది, ఇదైనా తీసి చెక్ చేసుకోవచ్చు. లైట్గా అయితే స్టార్చ్ పెట్టుకుంటే అయితే బాగుంటాయండి సారీస్ అయితే. మీరు ఇదే ఫస్ట్ టైం తీసుకున్నట్లయితే ఫస్ట్ వన్ సారీ తీసుకోండి. మీకు అది క్వాలిటీ నచ్చితేనే మళ్ళీ బుక్ చేసుకోండి. ఆల్రెడీ ఓల్డ్ కస్టమర్స్ అయితే మీకు 5 కావాలన్నా 10 కావాలన్నా తీసేసుకోండి. అంత పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. ఇవన్నీ కొత్త డిజైన్స్ అండి. ఈసారి అన్ని కొత్త డిజైన్స్ ఎక్కువ వచ్చినాయి. బార్డర్ వచ్చేసి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో వస్తుంది. మస్టర్డ్ ఎల్లో పైన లైన్స్ కూడా ఉన్నాయండి ఇలా. శారీ కలర్ వచ్చేసి డార్క్ రాయల్ బ్లూ వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బార్డర్ మ్యాచ్ అయ్యేలా కలర్ వస్తుంది. లైన్స్ ఇచ్చారండి పళ్ళుకి. ఇది బ్లౌజ్. ఈ శారీ క్లాత్ చూడండి, సింగిల్ పొరనే ఉంటుంది. హ్యాండ్ పెట్టాను చూడండి. శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 450 రూపీస్. మీకు బయట చూసుకుంటే 600, 650 ఉంటుందండి. మన దగ్గర వచ్చేసి wholesale price just only 450 rupees. మీరు బయట ఏ క్వాలిటీ అయితే చూస్తున్నారో అదే క్వాలిటీ ఉంటుందండి. కాకపోతే మన దగ్గర హోల్సేల్ కాబట్టి ఈ రేట్లో వస్తుందండి. ఇవి 10 సారీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ బార్డర్ వస్తుంది. మనకి ఇదే కాంబినేషన్లో ఇంతమందికి వేరే డిజైన్ వచ్చిందండి. ఈసారి కొత్త డిజైన్ వచ్చింది. ఎక్సలెంట్గా ఉందండి కాంబినేషన్ అయితే. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్. హ్యాండ్ పెట్టాను చూడండి. మీకు ఇది క్వాలిటీ కోసం అర్థమయ్యే కావడానికి ఇలా చూపిస్తున్నామండి, వేరే ఏం కాదు. మీకు క్లాత్ డైరెక్ట్ చూడరు కాబట్టి నేను చేపెట్టి చూపిస్తున్నాను. సింగిల్ పోరే.
ఇవి 10 సారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మంచి రాణి కలర్ అండి. బార్డర్ వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. ఇది పళ్ళు, బ్లౌజ్, ఇది హ్యాండ్ అండి. ఇవి 10 సారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి లైట్ బ్లూ అండి, లైట్ రాయల్ బ్లూ వస్తుంది బ్లాక్ కలర్ కాంబినేషన్లో. ఇదంతా బాందిని డిజైన్. ఇది పళ్ళు. లాస్ట్ టైం చూపించినప్పుడు చాలామంది అడిగారండి, మళ్ళీ ఇది రీస్టాక్ చేయించాము. ఇది బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ కింద చిన్నది డాలర్ బూటీ టైప్లో వస్తుందండి, చిన్నది. ఇది హ్యాండ్. ఇవి 10 సారీస్ అవైలబుల్ ఉన్నాయండి. కలర్ వచ్చేసి డార్క్ సపోటా కలర్ వస్తుంది. బార్డర్ వచ్చేసి రామా కలర్. ఇది పళ్ళు, బ్లౌజ్, ఇది హ్యాండ్. ఇవి 10 సారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి వైట్ బ్లూ కాంబినేషన్ అండి. ఇవి లాస్ట్ టైం కూడా చాలామంది అడిగారు. కింద వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్తో వస్తుంది, పైన కింద సేమ్ బార్డర్. పళ్ళు వచ్చేసి ఇలా షార్ట్ పళ్ళు అండి. ఇది బ్లౌజ్, ఇది హ్యాండ్ అండి. ఇవి ఒక 15 సారీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. అంత బాతిక్ ప్రింట్ వచ్చింది మొత్తం. ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటాయండి సారీస్ ఇవి అయితే. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందండి. హ్యాండ్స్కి మాత్రం ఇలా వచ్చింది. ఇది హ్యాండ్.
ఇవి 10 సారీస్ అవైలబుల్ ఉన్నాయి. కలర్ అయితే చాలా మంచి ఫ్యాన్సీ కలర్ అండి. చూడడానికి అయితే లుక్ అయితే చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి రెడ్ అండి, మెరూన్ రెడ్ వస్తుంది. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్, ఇది హ్యాండ్. స్టాక్ గురించి అయితే ఒక 1 అవర్ 2 అవర్ కూడా గ్యారెంటీ లేదండి, ఎందుకంటే చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఫాస్ట్గా అయితే అయిపోతాయి. 10 సారీస్ అవైలబుల్ ఉన్నాయి కూడా. ఇది వచ్చేసి లైట్ గ్రే కలర్ అండి. బార్డర్ వచ్చేసి బ్లాక్, పై బార్డర్ వచ్చేసి ఆఫ్ వైట్ ఇచ్చారండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది పళ్ళు, బ్లౌజ్, ఇది హ్యాండ్. 10 సారీస్ అవైలబుల్ ఉన్నాయి కూడా. ఇది వచ్చేసి డార్క్ వైలెట్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి గ్రీన్, పళ్ళు ఇలా రామా కలర్లో వచ్చిందండి. ఇది బ్లౌజ్, ఇది హ్యాండ్. ఇవి 10 సారీస్ అవైలబుల్ ఉన్నాయి. Viveka brother and sisters saree shop. మన షాప్ వచ్చేసి దిల్సుఖ్నగర్ ఆర్ఎస్ బ్రదర్స్ నుంచి జస్ట్ 800 మీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది ఆర్ఎస్ బ్రదర్స్ కమల్ హాస్పిటల్ మధ్య నుంచి రోడ్డు ఉంటుందండి. మెట్రో పిల్లర్ నెంబర్ 1523 ఆపోజిట్. ఇక్కడ నుంచి ఆటోకి అయితే 10 రూపీస్ తీసుకుంటారండి. ఇక్కడ నుంచి వచ్చినాక లెఫ్ట్ తీసుకోవాలండి. లెఫ్ట్ తీసుకున్నాక మళ్ళీ కొంచెం దూరం వచ్చినాక రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ కనిపిస్తుందండి రైట్ సైడ్లో. ఇది శివగంగా రోడ్ అంటారండి. రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ ముందర తిరుమల హిల్స్ అని బోర్డు కనిపిస్తుందండి.
ఇక్కడ ఆరో మార్క్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఒకటే రోడ్ అండి. ఒకటే రోడ్డు జస్ట్ 150 నుంచి 200 మీటర్ ఉంటుంది. ఇక్కడ నుంచి రాగానే మనకు స్ట్రైట్ ఒకటే రోడ్ అండి, పెద్ద రోడ్డు ఉంటుంది. కొంచెం ముందు రాగానే చౌరస్ వస్తుందండి, 4 రోడ్లు. అక్కడ నుంచి రైట్ సైడ్లో బిల్డింగ్ ఉంటుందండి కార్నర్లో. కింద మెడిప్లేస్ ఉంటుందండి. పైన ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మన షాప్ ఉంటుంది, Viveka brother and sisters. Viveka brother and sisters అని గూగుల్ మ్యాప్ సెర్చ్ చేసిన వస్తుందండి. మొత్తం మన షాప్కి 3 రూట్లు ఉన్నాయి. ఆ వీడియో లింక్లన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయండి, చూడండి. ఇది ఈరోజు కలెక్షన్ అండి. Thank you for watching. Please subscribe and like and share.